అండి, welcome to my channel Suma Nari family volgs అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే సండే కాబట్టి సండే అనగానే మనకు గుర్తుకొచ్చేది చికెన్ కర్రీ వండుకోవడమే. అంతే, సండే అంటే చికెన్ అంతే. ఈరోజు అయితే మేము చికెన్ కర్రీ వండుతున్నాం. ఇప్పుడే చికెన్ వాష్ చేసాం చూడండి. రైస్ కూడా పెడుతున్నాం, బగారా రైస్ వేసుకుంటున్నాం. రైస్ అయితే కడిగి పెట్టినాం. ఆనియన్స్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ కట్ చేసి అయితే ముందు రెడీలో పెట్టుకున్నామండి. మసాలా దినుసులు అన్నీ బగారా ఆకులు అయితే రెడీలో పెట్టుకున్నాము చూడండి ఒకసారి అయితే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడైనాక బగారాకు అయితే వేస్తున్నామండి. మీ ఇష్టం, మీకు ఎంత ఘాటు కావాలంటే అట్లా వేసుకోండి. లవంగాయలు, దాల్చిన చెక్క అట్లా. మేమైతే ఘాటు ఎక్కువనే తింటాం, కాకపోతే మసాలా కదా కొంచెం అని చెప్పేసి తక్కువ వేసిన. కారం, పచ్చిమిర్చి అవి అయితే ఎక్కువనే వేసినాం. కొన్ని మసాలా ఘాటు ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి కూడా మనకు మంచిగా అనిపిస్తుంది, కానీ వేసేసా. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేస్తున్నాం చూడండి. అంటే ఇవి చికెన్లోకును బగారాలకు రెండు కట్ చేసి పెట్టుకున్నాం రెడీలా. కొంచెం పుదీనా కూడా వేస్తున్నాం. పుదీనా వేస్తేనే స్మెల్ బాగుంటుంది కదండి. మేమైతే ఒక సైడు బగారా రైస్ను ఇంకో సైడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం. ఇక రెండు ఒకటేసారి చేసుకుందామని అయితే చేస్తున్నాం. మీరు ఎలా చేస్తారో, మేమైతే ఇలానే చేసుకుంటాం. ఇప్పుడే ఇక వేగుతున్నాయి. కొంచెం రెడ్గా వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేగిన తర్వాతకి మనమైతే వాటర్ చూసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ అంటే ఏం పోయాను, గ్లాసున్నర పోస్తా అంతే. ఎందుకంటే పొడి పొడిగా రావాలి కదా మనకు బగారా రైస్ అయితే. మేమైతే 5 గ్లాసులు పెట్టుకున్నాం రైసు. 5 గ్లాసులు పెట్టుకుంటే 5 గ్లాసులు పెట్టేసుకున్నాం రైస్. చిన్న గ్లాసెస్ 5 గ్లాసెస్ పెట్టేసి నేనైతే గ్లాస్కు గ్లాసున్నర వాటర్ అట్లా తీసుకున్నాను. ఇప్పుడైతే మసాలా, గరం మసాలా వేసేసి కలుపుతూ ఉన్నాం. కలిపినాక ఇక వేగినాక వాటర్ పోసేసుకొని తర్వాత వాటర్ మసిలిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ రెడీ చేస్తున్నాం, చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలిపేసి అల్లం ఉప్పు కారం అయితే వేసినాం, కలుపుతున్నాం. ఇక కలిపేసి రెడీలో పెట్టుకున్నాం. ఇక లంచ్ టైం కాబట్టి ఆకలి ఆకలి అంటున్నారు పిల్లలు. సండే వచ్చిందంటే చికెన్ గత ముక్కలేని ముద్ద అయితే మనకు దిగదు. మాకైతే కంపల్సరీ చికెన్, నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉండాలి. దాంట్లో మెయిన్ చికెన్. చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇప్పుడే అల్లం వేసానండి. అల్లం వేసిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకుంటే మంచిగా ముక్కలకి ఉప్పు కారం అన్నీ ఇట్లా మంచిగా పట్టుకుంటుంది అని చెప్పేసి ఆయిల్ వేసి అయితే కలిపి రెడీగా పెట్టుకున్నానండి. ఇక అటు బగారా రైస్కి వాటర్ మరుగుతున్నాయి. ఇటైతే ఉప్పు కారం అన్నీ కలిపి రెడీగా పెట్టేసుకున్నాం.
కలిపి పక్కకు పెట్టేసిన తర్వాతకి మనం ఇక ఆనియను అది, ఇది నాటుకోడి కాబట్టి కొంచెం ముక్కలు బొక్కలు ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను కుక్కర్లో చేద్దామని చెప్పేసి కుక్కర్లో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అన్నాం. ఇటైతే రైస్ అయితే మరిగినాయండి. రైస్ వాటర్ అయితే మరిగినాయి, రైస్ వేస్తున్నాం. అందులో రైస్ అయితే కడిగి పెట్టి రెడీలో పెట్టుకున్నాం. కొద్దిసేపు నాననివ్వాలి. నాననిస్తే రైస్ ఏంటంటే పొల్లు పొల్లు పొడి పొడిగా అవుతాయి అని చెప్పేసి నా ఫీలింగ్. మీరైతే ఇలా వండుతారో నాకైతే తెలియదు. మీకైతే నచ్చినట్టు అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే కుక్కర్ పొయ్యి మీద వేస్తే కుక్కర్ అయితే రెడీలో పెట్టుకున్నాం. దీంట్లో కూడా కొంచెం బగారా ఆకులు, లవంగాలు అట్లా వేసుకోవాలి. మంచిగా ఘాటు ఘాటుగా నాటుకోడి పులుసు అంటేనే మనం ఘాటు ఘాటుగా ఉండాలి. అప్పుడే కోసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి అయితే ఆయిల్ కాగిన తర్వాత అవి వేసుకోవాలి. వేసుకున్నాక ఎర్రగా వేగిన తర్వాతకి మంచిగా చికెన్ ఆల్రెడీ కలిపి పెట్టినాం. ఇష్టం, మనం హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పెట్టుకోవచ్చు, పావు గంట ముందు కలిపి పెట్టుకోవచ్చు. మేమైతే ఇక 10 నిమిషాలు అంతే కలిపి పెట్టుకున్నాం. అటైతే బగారా రైస్ అవుతుంది, ఇటైతే కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడే పసుపు వేసిన, పసుపు వేసినాక ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌనిష్ కలర్ అయినాక చికెన్ అయితే అందులో వేస్తున్నామండి. చికెన్ వేసినాక కొంచెం సేపు మనం మగ్గనివ్వాలి చికెన్ని కుక్కర్లో వేసిన తర్వాతకి. ఇంకా తిప్పకుండా నేనైతే చికెన్ని మంచిగా ఇట్లా క్లాత్తో పట్టుకొని ఎగరేస్తున్నాను. కొంచెం ఆయిల్ మీదకి వచ్చినాక కొంచెం ఫ్రై అయిన తర్వాతకి మనం వాటర్ అయితే పోసుకోవాలి. రైస్ అయితే రెడీ అవుతుందండి. రైస్ అయితే ఆడికాడికి పెట్టేసుకోవాలి. ఇక బగారా రైస్ అంటేనే మనకు అక్కడికక్కడికి అవుతుంది. ఇటు కర్రీ అటు రైస్. ఆ చికెన్లో అయితే మనం వాటర్ వేసుకోవాలండి. ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి మనం. మీకు ఎక్కువ కావాలి పులుసు అంటే కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ముక్కలు కొంచెం లోపలికి పోయే వరకు అయితే వేసుకున్నాము. పెట్టుకొని వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాం అనుకో, ఒక 8-9 విజిల్స్ అయితే కంపల్సరీ రావాలి. ఎందుకంటే చికెన్ ఉడకదు, అది నాటుకోడి కాబట్టి. ఇక బగారా రైస్ అయితే మంచిగా అయిపోయింది. ఇక కుక్కర్తో విజిల్స్ వస్తున్నాయి. 9 అయితే కంపల్సరీ రావాలి. వచ్చిన తర్వాతకి ఇక మనకు మసాలా రెడీ అయింది. మసాలా రెడీలో పెట్టుకోవాలి. ఇక చికెన్ పులుసు అయితే రెడీ అయిందండి. దాంట్లో మసాలా కొత్తిమీర వేసుకొని చూస్తుంటేనే చూడండి ఊరిలు ఊరుతున్నాయి. మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని కాసేపు ఉడకనియాలండి. కాసేపు ఉడకనిస్తే మంచిగా ఆయిల్ అంతా మనకు మంచిగా దగ్గరికి ఇట్లా పైకి తేలే వరకు మనం ఉడకనిచ్చుకోవాలి. మా చికెన్ కర్రీను మీకు బగారా రైస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి? మాకైతే చాలా చాలా ఇష్టం నాటుకోడి పులుసు అండ్ బగారా రైస్. మా బాబు అయితే తింటున్నాడు అండి. చూడండి వేడి వేడిగా ఆనియన్స్ వేసుకుని సూపర్ ఉందట.